నితిన్ కెరియర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు అవకతవకలు జరుగుతూనే ఉన్నాయి, ఒడిదుడుకులు అతను ఎదుర్కొంటూనే ఉన్నాడు. సో నితిన్ ఇప్పటి వరకు అప్రాక్సిమేట్ ఒక 30-35 మూవీస్ దాకా చేసి ఉంటే అందులో హిట్స్ ఎన్ని ఉన్నాయంటే ఏళ్ళ మీద లెక్కెట్టుకోవాల్సిన అవసరం. సో హిట్స్ సక్సెస్ రేట్ అనేది చాలా చాలా తక్కువ ఉంది. వరుస సుమారు డజన్ సినిమాల కంటే ఎక్కువ ఫ్లాప్ అయినప్పటికీ ఆయన అయితే ఎక్కడ ఆగిపోకుండా వరుస సినిమాలు చేసుకుంటూ వెళ్తూనే ఉన్నారు. హైయెస్ట్ బడ్జెట్ లై మూవీ వచ్చింది. సో లై అయితే యావరేజ్గా ఆడింది. సో ఆ లై తర్వాత రాబిన్ హుడ్ మూవీ అయితే సుమారు 50 కోట్లు బడ్జెట్ వస్తే 30 కోట్లు లాస్ వచ్చిందనే చెప్తూ ఉన్నారు మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు అయితే. ఈసారి కొంచెం దిల్ రాజు ప్రొడక్షన్ హౌస్లో ఈ తమ్ముడు మూవీ వచ్చింది. వేణు శ్రీరామ్ వకీల్ సాబ్ తర్వాత ఆ డైరెక్టర్ వర్క్ చేయబోయే మూవీ ఇది. గతంలో మిడిల్ క్లాస్ మూవీ తీశారు, అది సక్సెస్ అయింది. వకీల్ సాబ్ అంటే ఇంక పవన్ కళ్యాణ్ గారి రీఎంట్రీ మూవీ అది. సో అది ఇంకా సక్సెస్ అయ్యింది. దాంతోపాటు ఇప్పుడు ఈ తమ్ముడు మూవీ చేయబోతున్నారు అనేటప్పటికి ఎక్స్పెక్టేషన్స్ అనేవి డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం పెరిగినాయి. దాంతోపాటు ఇంక ఈ మూవీ ప్రొడ్యూసర్స్ అయిన దిల్ రాజు అలాగే శిరీష్ రెడ్డి వీళ్ళిద్దరూ కూడా ఈ మూవీని హైప్ ఇచ్చుకుంటూ ప్రమోషన్ చేసుకుంటూ వచ్చారు. ఎక్కడికక్కడ ఈ మూవీ నితిన్ కెరియర్లో ఇంకో బ్లాక్ బస్టర్ అవుద్ది, దిల్ తర్వాత అనుకున్నంత సక్సెస్ నీకు దక్కలేదు, అల్లు అర్జున్కి సక్సెస్ వచ్చింది, రామ్ చరణ్కి సక్సెస్ వచ్చింది, కానీ నీకు మాత్రం రాలేదు, నువ్వు సక్సెస్ ఇస్తే ఎలా ఉంటుందో నేను చూడాలనుకుంటున్నాను అని దిల్ రాజు గారు కొన్ని ఇంటర్వ్యూస్లో అనేది మెన్షన్ చేసుకుంటూ వచ్చారు నితిన్ గురించి. సో ఫైనల్గా నితిన్ హిట్ కొట్టాడా లేదా అంటే ఈసారి కూడా అనుకున్నదే జరిగింది, కొత్తదేం కాదు. ఎందుకు అంటే డైరెక్షన్ చాలా బాగున్నప్పటికీ నితిన్ బాడీ లాంగ్వేజ్ అనేది కొంచెం చేంజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. యాక్టర్ కాదు అని మనం అనేది కాదు, కానీ రెగ్యులర్గా అంటే తను స్క్రిప్ట్ సెలెక్షన్ అనేది కొంచెం ఈ రోజులో ఆడియన్ మైండ్ సెట్లు ఎప్పటికప్పుడు మారిపోతూ ఉన్నాయి. ఆ నేటివిటీకి తగ్గట్టుగానే సినిమాలు చూస్ చేసుకుంటే బెస్ట్. లైక్ ఇప్పుడు నాని గారు ఉన్నారు. సో నాని గారు అప్పటికప్పుడు జనరేషన్ తగ్గట్టుగా స్టోరీలు చేసుకుంటూ వెళ్తారు. ఒక్కొక్కసారి ప్రయోగాలు చేస్తుంటారు, ప్రయోగాల్లో కూడా హిట్లు కొడుతూ ఉంటారు. సుమారు ఇప్పటికీ వరుస 12, 13 సినిమాలో వరుస హిట్లు ఉన్నాయి నాని గారికి. అందుకని రీసెంట్గా మనకు వచ్చిన దసరా అవ్వచ్చు, లేకపోతే హిట్ 3 అవ్వచ్చు, ఇవన్నీ కూడా సుమారు 100 కోట్ల కలెక్షన్ రాబట్టిన ఈ సినిమాలు. సో ఒక చిన్న ఫ్యామిలీ హీరోగా అతను అందరికీ తెలుసు. అలాంటి 100 కోట్లు ఇప్పుడు స్టార్ హీరో అయ్యాడంటే స్క్రిప్ట్ సెలక్షన్ ఏదైనా సరే స్క్రిప్ట్ సెలక్షన్ బాగుంటే ఆడియన్స్ పల్స్ తెలిస్తే ఖచ్చితంగా సక్సెస్ అవ్వచ్చు. సో ఎందుకో నితిన్ గారికి ఒక విధంగా బ్యాడ్ లక్ కూడా నడుస్తూ ఉంది. ఎంత లక్ ఉండి ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసే ప్రొడ్యూసర్లు వచ్చినప్పటికీ ఒక బ్యాడ్ లక్ కూడా ఏదో ఒక మూల నడుస్తూ ఉంది. అందుకే సక్సెస్ ట్రాక్ అనేది ఇప్పుడు దాకా రాలేదు. తమ్ముడుకి వచ్చేసరికి సుమారు బిజినెస్సే 45 క్రోర్స్ దాకా బిజినెస్ జరిగింది. ఇప్పటికీ మూవీ కలెక్షన్స్ ఎంత అంటే 10 కోట్లు కూడా దాటలేదు. అంటే 45 కోట్లు సినిమా బిజినెస్ జరగాల్సిన అవసరం ఉన్నా 10 కోట్లు కూడా ఇప్పటిదాకా దాటలేదంటే మిగిలినవి వచ్చాయి అని చెప్పలేము. ఎందుకంటే ప్రతి ఫ్రైడే కూడా ఇంకా చాలా సినిమాలు వచ్చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు 3 BHK cinema వచ్చింది ఈ మంత్ అయితే, దీంతోపాటు కాంబో ఆ సినిమా తమిళ డబ్బింగ్ సినిమా, కానీ తెలుగులో బాగానే ఆడుతుంది. దానికి ఇప్పుడు ఇంకొక 4 డేస్ ఇదే కలెక్షన్స్ కంటిన్యూ అయితే బ్రేక్ ఈవెన్ కూడా అయిపోయే అవకాశం ఉంది. నెక్స్ట్ వీక్ వచ్చేసరికి ఇంకా సినిమాలు వచ్చేస్తాయి. ఇంకా ఎదరికెళ్ళి ఇంకొక 2 వీక్స్ ఎదరికెళ్తే హరిహర వీరమల్లు సినిమా వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా ఏంటంటే సినిమాకి ఈ రోజుల్లో ఒకప్పుడు లాంగ్ రన్ ఉండేది, ఇప్పుడు లాంగ్ రన్ ఏం కాదు. ఫ్రైడే, సాటర్డే, సండే, మండేకి మొత్తం అంతా సిచ్యువేషన్ తెలిసిపోతుంది. సో ఈ టైప్లో ఉంది. మళ్ళీ తమ్ముడు మూవీ ప్రొడ్యూసర్లు కూడా భారీ ఎత్తున లాస్ పోయే ఛాన్సే ఉంది. ఎందుకంటే లాస్ట్ టైం గేమ్ చేంజర్తో Dil Raju production house Venkateswara creations 50వ సినిమాగా అది వస్తే 51వ సినిమాగా ఈ సినిమా వచ్చింది. సో గేమ్ చేంజర్ కూడా ఆల్మోస్ట్ మొత్తం ఫ్లాప్ అయ్యింది. తర్వాత సంక్రాంతికి వస్తున్న మూవీతో ఎంతో కొంతవరకు కవర్ అయ్యారు ప్రొడ్యూసర్లు. మళ్ళీ తర్వాత ఏమంటే ఇది ఒక భారీ ఫ్లాప్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే సుమారు 25 కోట్ల దాకా లాస్ రాబోతుంది అన్నట్టుగా ట్రేడ్ కొంతమంది చెప్తూ ఉన్నారు. ఏదైనా నితిన్ గారు అంటే ఇప్పుడు ఇక్కడ మన ప్రొడ్యూసర్ లెక్కలు పక్కన పెడితే నితిన్ గారు ఒక లవర్ బాయ్గా చాలామందికి పరిచయం. అతను లవర్ బాయ్గానే ఎక్కువ మంది తీసుకుంటారు, ఫ్యామిలీ ఆడియన్స్ ఉన్నారు, యూత్లో కూడా ఫాలోయింగ్ ఉంది. కానీ రిస్క్ చేసి ఇలాంటి మాస్ సైడ్ వెళ్ళినప్పుడు మాత్రం చాలామంది ఫెయిల్ అవుతూ ఉంటారు. లైక్ ఇప్పుడు మనం చాలామంది హీరోలను చూసుకుంటూ ఉంటే ఫ్యామిలీ ఎంటర్టైన్ అంటే ఫ్యామిలీ పర్పస్లో ఆడియన్స్ని గెయిన్ చేసుకున్న హీరోస్ యాక్షన్లోకి వెళ్తే చాలామంది ఫెయిల్ అయ్యారనే చెప్పాలి. ఆ విధంగా ఫెయిల్ అయిన అంటే సక్సెస్ అయిన లిస్ట్లో నానే ఉంటే ఫెయిల్ అయిన లిస్ట్లో చాలామంది ఉన్నారు. ఇప్పుడు కిరణ్ అబ్బవరం కూడా ఒక లవర్ బాయ్ కిందో లేకపోతే ఒక ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అయ్యే అతని కిందో ఉన్నాడు. ఎప్పుడైతే యాక్షన్లోకి వెళ్ళాడో కా సినిమా తప్ప మిగిలిన వరుసటి ఫ్లాప్లు వచ్చినాయి. ఇంకా మంచు విష్ణు కెరీర్ కూడా ఇలాగే అయింది. మంచు మనోజ్ అంటే ఇంకా అతను యాక్షన్కి సంబంధించింది. ఏంటంటే జానర్లో మార్చడం తప్పు కాదు, కానీ స్క్రిప్ట్ సెలెక్షన్ సరిగ్గా చేసుకోకపోవడం వల్ల ఇలా జరుగుతుంది. ఇప్పుడు తమ్ముడు మూవీకి వచ్చింది. ఇంకా నెక్స్ట్ అయితే ఎల్లమ్మ ప్రాజెక్టుతో రాబోతున్నారు. బలగం వేణు అనే డైరెక్టర్తో ఈ ఎల్లమ్మ మూవీతో అయితే రాబోతున్నాడు మళ్ళీ నితిన్. సో ఈ మూవీ అయితే కంబ్యాక్ అదిరిపోద్ది, ఈ మూవీ అయితే సక్సెస్ అవుద్ది అని చాలామంది అనుకుంటున్నారు, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎక్స్పెక్ట్ ఏం కాదు, మీకు వేణు చాలా చిన్న బడ్జెట్లో చాలా బాగా సినిమా తీయగలడు. ఈసారి హ్యూజ్ బడ్జెట్ కూడా ఉండదు కాబట్టి సినిమా చాలా సక్సెస్ఫుల్గా హిట్ అవుద్దనే చాలామంది అనుకుంటున్నారు. ఎందుకంటే పక్కనే ఆ ఎల్లమ్మ అనే క్యారెక్టర్లో ఒక పక్క కీర్తి సురేష్ లేదా సాయి పల్లవిని తీసుకొచ్చే అవకాశం ఉందంట. సో వాళ్ళంటే లేడీ సూపర్ స్టార్స్, వాళ్ళంటే ఖచ్చితంగా సినిమా మీకు తెలిసిందే. ఎందుకంటే సాయి పల్లవి స్క్రిప్ట్ సెలక్షన్స్ అనేవి అదిరిపోతూ ఉంటాయి. ఓ విధంగా ఇప్పుడు కీర్తి సురేష్ కూడా మహానటి, ఇంకా ఆవిడ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఈసారైనా సరే నితిన్కి హిట్ వస్తుందని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేద్దాం.